జీవ వైవిధ్య పరిరక్షణతోనే మానవ మనుగడ సాధ్యమని అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం కార్యక్రమంలో జవహర్ లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ సంచాలకులు డాక్టర్ KVSG Muralikrishna అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలి మరియు వృక్షశాస్త్ర విభాగం పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కాకినాడ వారి సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి పర్యావరణ పోటీలు స్థానిక పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా 4వ తరగతి నుండి డిగ్రీ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు చిత్రలేఖనం, వక్తృత్వం, వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు జిల్లాలో ఉన్న 52 పాఠశాలలు, కళాశాలల నుండి 273 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన జీవ వైవిధ్య అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన JNTU సంచాలకులు ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ KVSG Muralikrishna మాట్లాడుతూ జీవ వైవిధ్య పరిరక్షణతోనే మానవ మనుగడ సాధ్యమని అన్నారు. భారతదేశం జీవ వైవిధ్య పరంగా అతి బలమైన దేశమని, ఇది ప్రపంచ దేశాలతో పోలిస్తే 17వ స్థానంలో ఉందని తెలిపారు. ఇక్కడ సుమారు 1200 పక్షి జాతులు, వివిధ జంతువులు ఉన్నాయని అన్నారు. ఇస్రో విశ్రాంత శాస్త్రవేత్త వై శివప్రసాద్ మాట్లాడుతూ జీవ వైవిధ్య పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ ప్రాంతీయ సమన్వయకర్త కేసరి శ్రీనివాసరావు మాట్లాడుతూ జీవ వైవిధ్యానికి నష్టం కలిగించే ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, వివిధ వృక్ష జాతులను పరిరక్షించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో cluster resource person N Veerabhadrarao, VSV Ramanamurthy, Pilli Govindarasulu, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
20 మీటర్ల ఎత్తులో ఇది ఖచ్చితంగా 2 గంటలు ఉంటుంది ప్రోగ్రాం. చేస్తున్నాడు 28 దేశాలు వెళ్ళారంట. సో అంటే సో అది సో మనం ఖచ్చితంగా ఏ కొటేషన్స్ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి అనేది ఇలాంటి చాలా పుస్తకాలు రాశారు సార్. సార్ పై
కాకినాడలో పర్యావరణానికి సంబంధించిన ప్రతి యాక్టివిటీని కూడా చాలా శ్రద్ధ భక్తులతో నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. బయో అంటే లైఫ్ అని అర్థం, డైవర్సిటీ అంటే వెరైటీ అని అర్థం. సో షేక్స్పియర్ చెప్పినట్టుగా "Variety is the spice of life" అన్నాడు. అంటే జీవితంలో ఉండే సరదా, ఆనందం, ఆహ్లాదం అంతా కూడా విభిన్న రకాలైనటువంటి జీవరాశులు, సిస్టమ్స్ ఉండడం మూలంగానే ఉంటుంది అని చెప్పాడు. అది నిజం కూడా. కార్ల్ మార్క్స్ ఏమన్నాడంటే, "Diversity is strength, strength of India is her diversity" అన్నాడు. అంటే భారతదేశం అన్నిటికన్నా స్ట్రాంగ్ దేశం, దానికి కారణం దాని జీవ వైవిధ్యమే అన్నాడు. దీన్ని అంటే ఉదాహరణకి మీకు చెప్పాలంటే, ఇవాళ సముద్రంలో కరిగిపోబోతున్నటువంటి నెంబర్ 1 కంట్రీ ఏది అంటే, ముందుగా కరిగిపోబోతున్న దేశం అంటే మాల్దీవ్స్. మాల్దీవ్స్ లో మీకు 12 రకాల పక్షులే ఉన్నాయి, జాతుల పక్షులు ఉన్నాయి. ఇండియాలో 1200 జాతుల పక్షులు ఉన్నాయి. మాల్దీవ్స్లో ఒక 5-6 రకాల జంతువులే ఉన్నాయి. ఇండియాలో మీకు ప్రపంచంలో ఉన్న 50% రకరకాల జీవరాశులన్నీ ఇండియాలో ఉన్నాయి. సో అక్కడ రెండే లాంగ్వేజ్లు ఉన్నాయి. ఇండియాలో కరెన్సీ నోటు మీద 17 భాషలు, మొత్తం ఇండియాలో 1700 భాషలు ఉన్నాయి. అక్కడ ఒకటే రిలీజియన్ ఉంది. ఇండియాలో మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని రిలీజియన్స్ ఇండియాలో చాలా స్ట్రాంగ్గా హ్యాపీగా కలిసిమెలిసి ఉంటున్నాం. సో ఇదే డైవర్సిటీ అంటే. ఇంత డైవర్సిటీ ఉండడం మూలంగానే మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాం. హిమాలయాస్లో తీసుకుంటే ఒక రకమైన సిస్టమ్ ఉంటుంది, ఇకో సిస్టమ్. అదే సౌత్ ఇండియాలో ఒకలా ఉంటుంది. కలకత్తాలో ఒక రకమైన ఇకో సిస్టమ్ ఉంటే మీకు వెస్టర్న్ ఘాట్స్ ఇట్లా మహారాష్ట్ర ఏరియాలో ఇంకోలా ఉంటుంది. పంజాబ్ వాతావరణం వేరు, కాశ్మీర్ వాతావరణం వేరు, అరుణాచల్ ప్రదేశ్ వేరు. అక్కడ ఫారెస్ట్ పర్సెంటేజ్ 75% ఉంటుంది. మన కృష్ణా గుంటూరు డిస్ట్రిక్ట్లో 10% ఫారెస్ట్ ఉంటుంది. ఒక చోట బాగా బొగ్గు ఉంటుంది, ఇంకో చోట ఇంకో న్యాచురల్ గ్యాస్ ఉంటుంది. ఇలాగ రకరకాలుగా ఉండడం మూలంగా అన్నీ కలిపి ఆ సిస్టమ్ని చాలా స్ట్రాంగ్ చేస్తే ఇండియా కూడా అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం ఇన్ని రకరకాల జీవరాశులు ఉండడమే. లీడర్షిప్ is relationship అంటారు. Man is the leader of all animals. కాబట్టి మనం ముందుకెళ్తే సరిపోదు, మనల్ని మనం ప్రోగ్రెస్ అవుతూనే మిగిలిన జీవరాశుల్ని, ఇకో సిస్టమ్స్ని, చెట్లని, రకరకాల సిస్టమ్స్ అన్నిటినీ కాపాడుకుంటూ మనం వెళ్తేనే భావితరాల వాళ్ళకి ఒక మంచి ఎన్వైర్న్మెంట్ మనం ఇవ్వగలం. దానికోసం ఈ ఏపీ బయోడైవర్సిటీ బోర్డు చేసిన ఈ కార్యక్రమే ఈ Biodiversity Day. Thank you very much. I wish everybody, ముఖ్యంగా కాకినాడ సిటిజన్స్ దీన్ని ఇంత శ్రద్ధా భక్తులతో ఇంత ఎండలో కూడా సండే నాడు రావడం అనేది చాలా గొప్ప విషయం. కంగ్రాచులేషన్.